హాయ్ అండి, welcome to cooking and gardening. ఈరోజు వీడియోలో chegodilu అయితే తయారు చేసి చూపించబోతున్నాను. కొన్ని టిప్స్ కానీ ఫాలో అయితే గుల్లగా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ చేగోడీలను బేకరీ స్టైల్లో అయితే తయారు చేసి చూపించబోతున్నాను. కొన్ని టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు వరిపిండి అయితే తీసుకుంటున్నాను. అదే ఇంకో కప్పుతోటి మైదా అయితే తీసుకోవాలి. రెండు కలిపి సమానంగా అయితే తీసుకుంటే chegodilu చాలా బాగా అయితే వస్తాయండి. బేకరీ వాళ్ళు అయితే ఓన్లీ మైదాతో అయితే తయారు చేసుకుంటారు. నేనైతే ఈ రెండు కలిపి అయితే మిక్స్ చేసుకుంటే మనకి గుల్లగా అయితే వస్తాయి, మెత్తబడిపోకుండా చాలా క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇందులోకి బాగా జల్లించుకుంటే ఈ రాళ్ళు అలాంటివి ఏమైనా ఉంటే పోతాయండి. లేకపోతే మనం వేయించుకునేటప్పుడు పేలుతుందండి చేగోడి. ఒక స్పూన్ తోటి వామ్ అయితే వేసుకోవాలి. వామ్ అయితే వేసుకొని ఇవన్నీ కూడా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. ఒక ప్యాన్ అయితే తీసుకొని, ప్యాను కొంచెం దలసరిగా అయితే ఉండాలండి. ఈ దలసరిగా ఉండి మనం పిండి ఉడికించుకుంటాం కాబట్టి నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఇది కానీ పెట్టుకోవాలి. ఒక గ్లాస్ కొలతకి ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతుంది. నేను 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను. అందులోకి కొంచెం 2 టీ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ ఒక కప్పుకి ఒక కప్పు ఆయిల్ అయితే లెక్కండి. అదే కప్పుతోటి మనం చూసుకుంటూ వేసుకోవాలి. మీరు ఎన్ని కప్పులు పిండి అయితే వేసుకుంటారో అంత ఆయిల్ అయితే వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువైతే వేసుకోకూడదు. కొంచెం సాల్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం కలరు ఎల్లో కలర్ అయితే వస్తుంది కదా, అందుకోసం కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకొని ఈ పిండిని కలిపి అయితే పెట్టుకున్నాం కదా, మంటని సిమ్లో పెట్టుకొని ఈ పిండి అంతటినీ కూడా కొంచెం కొంచెంగా వేసుకొని ఉండకట్టకుండా మనం మెత్తగా మొత్తం చుట్టూ కలుపుతూ ఉండాలి. ఈ పిండి దగ్గర పడిన తర్వాత ఒక 5 నిమిషాలు స్టవ్ మీదే ఉంచి ఇలాగా అట్లకాడతోని కలుపుతూ మనం చూసుకుంటూ ఉండాలి. మన పిండి మెదాయించుకోవాలండి. ఇది ఎంత బాగా మెదాయించుకుంటే chegodilu అంత బాగా వస్తాయి. నేను చూపించిన విధంగా ఇలా తయారు చేసుకోండి. ఈ పిండి అంతటినీ కూడా స్టవ్ మీద ఉంటుండగానే మనం అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని చల్లారిపోకుండా మూత అయితే పెట్టుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత మళ్ళీ అది మూత అయితే తీసి బాగా మెదాయించుకోవాలి. కొంచెం పేలుతూ ఉంటాయి కాబట్టి మనం ఉండలేకుండా మన పిండిని ఎంత మెదాయించుకుంటే అంత బాగా chegodilu అయితే వస్తాయండి. ఇలాగైతే మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒక్క 5 నిమిషాలైనా ఇలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత పిండిని అంతటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని సగం అయితే తీసుకొని చేగోడీలకి ఎంతైతే సరిపోతుందో అంత తీసుకొని మళ్ళీ మూత అయితే పెట్టుకొని చల్లారిపోకుండా మిగతా పిండిని మూత అయితే పెట్టుకోండి. ఈ పిండిని నేను చూపించిన విధంగా చేగోడీలని మళ్ళీ పిండిని కలుపుకొని తాలికలు చేసుకుంటారు కదా, అలా చిన్న చిన్నవి చేసుకొని మనం చేగోడీలాగైతే తయారు చేసుకోవాలి. ఇలా కాకుండా పీట మీద అయితే చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ సైజ్ అయితే అన్నీ తయారు చేసుకోవాలి.
అన్నీ ఒకే సైజు ఈక్వల్గా రావాలండి. మనకు బెట్టలు లేకుండా విడిపోకుండా మనం చూసుకొని ఈ చేగోడీలన్నింటినీ కూడా ఇలా తయారు చేసుకోండి. మొత్తం అన్నీ కూడా ఇంకా ఈజీగా అవ్వాలంటే మీరు జంతికల గొట్టంలోని కన్నా లావుగా ఉండే జల్లెలు ఉంటే తీసుకొని అందులో అయినా తయారు చేసుకోవచ్చు. ఈ చేగోడీలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఒక పక్కనైతే పెట్టుకొని దలసరి కడాయిలోకి అయితే ఆయిల్ అయితే వేసుకొని మనం ఆయిల్ బాగా మరగాలండి. ఈ చేగోడీలకి మట్టుకి బాగా మరిగిన తర్వాత ఒక చేగోడి అయితే వేసుకొని ఈ పైకి తేలిన తర్వాత చేగోడి మరిగిందో లేదో ఉడికిందో లేదో చూసుకొని మిగతా చేగోడీలను కూడా వేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో మటుకి రెండు వైపులా కాలిన తర్వాత, మామూలు చేగోడీలా కాదండి, సగం కాలిన తర్వాత మనం రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, కలర్ ఇలా మారాలి. మారిన తర్వాత దాంట్లోకి తీసేసుకొని చేగోడీలన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. మళ్ళీ ఎన్ని వాయిలు అయితే అన్ని వాయిలు అయితే వేసుకోండి. ఈ చేగోడీలు అన్నీ ఒకసారి అయితే వేసుకోకండి. నేను 3 వాయిలుగా అయితే వేసుకున్నాను. అలా అన్ని చేగోడీలను కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మటుకు చేసుకోండి.